Hi friends, welcome to Yashoda family home. మనం సంక్రాంతికి ఎన్నో రకాల పిండి వంటలు చేస్తుంటాము. నేను ఈరోజు చేయబోయే పిండి వంట అరిసెలు. వాటిని ఏ విధంగా చేయాలో వీడియోలో చూద్దాం. దీనికి కావలసిన పదార్థాలు బియ్యం, బెల్లం, కొబ్బరి, ఇలాచి. నేను 1 కేజీ బియ్యం తీసుకుని అరిసెలు చేస్తున్నాను. బియ్యంను మంచిగా వాష్ చేసి 5 అవర్స్ నానబెట్టాలి. 5 అవర్స్ తర్వాత వాటిలో ఉన్న వాటర్ను తీసివేసి గిన్నెకి తీసుకొని పోయి పిండి పట్టించుకోవాలి. నేను 1.5 కిలోన్నర బియ్యంను తీసుకుని అరిసెలు చేస్తున్నాను. కిలోన్నర బియ్యంకు 1 కేజీ బెల్లంను తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి అందులోన బెల్లం, ఒక గ్లాసు వాటర్ పోసుకొని పాకం పట్టుకోవాలి.
కొబ్బరిని మిక్సీ చేసి వేసుకోవాలి.
బెల్లం కరిగిన తరువాత కొంచెం కొబ్బరి వేసుకోవాలి. పాకం వచ్చినంత వరకు కలుపుకోవాలి. చూడండి ఎంత మంచిగా పాకం వచ్చింది. పాకం వచ్చిందా లేదా అని మనం తెలుసుకోవచ్చు. బెల్లము దగ్గరగా అయినప్పుడు బెల్లంను వాటర్లో వేసి ఈ విధంగా చూసుకోవచ్చు. వాటర్లో వేసిన బెల్లము మనము ఈ విధంగా తీసి పాకం వచ్చింది లేనిది అనేది మనము చూసుకోవచ్చు. చూడండి, ఉండలాగా అయ్యింది కదా, అంటే పాకం వచ్చేసినట్లే. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ను వేసి
మనము జల్లించి ఉంచుకున్న బియ్యపు పిండిని కొంచెం కొంచెం బియ్యపు పిండిని పాకంలో వేసుకుంటూ కలుపుకోవాలి. కొంచెం దగ్గరకు అయినంత వరకు కలుపుకోవాలి పిండిని.
ఇప్పుడు ఈ పిండిని ఒక పాత్రలోకి తీసుకుందాం. ఆ పాత్రలో పిండి పైన కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయిలో ఆయిల్ పోసి మరగనివ్వాలి. ఆయిల్ మరిగింది కదా. ఇప్పుడు ఈ పిండిలోని చిన్న ముద్దను తీసి ఆయిల్ ప్యాకెట్ పైన ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు దీనిని ఆయిల్లో వేసుకుందాం. డార్క్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించాలి. చూడండి అరిసెలు ఎంత చక్కగా వచ్చాయి. చూడడానికి కూడా ఎంత అందంగా ఉన్నాయి. లోపల కూడా చాలా చక్కగా ఉడికింది. ఈ విధంగా అరిసెలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
Thank you.